సహోదరి సహోదరుడా, మీరు ఎట్టి పనిలో ఉన్నను ఒక్క 10 నిమిషాలు మీరు శ్రద్ధగా దేవుని యొక్క మాటలు ఆలకిస్తారని దేవుని పేరట మిమ్మల్ని బతిమాలి వేడుకొనుచున్నాము. ఈ భూమి మీద మనము కొంతకాలమేనండి, అశాశ్వతులం. ఇంతలో ఉండి అంతలో మాయమయ్యే కొంతవరకే ఈ ప్రాణమండి, జీవితం. నరుడి ఆయుస్సు 60, 70, అధిక బలం ఉంటే 80, ఆయాసమే దుఃఖమని పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు ఈ విధముగా ప్రకటించి ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుతున్నదని, దేవుని రాజ్యము రానై ఉన్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరు అని మనము ఆలోచన చేస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవకుమారుడై ఉండి ఆయన పరలోక రాజ్యంలో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక, దీనునుగాను రిక్తునుగాను దాసుని స్వరూపమును ధరించిన వాడై, దీనునుగాను రిక్తునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషుల చేయజాలని అనేక గొప్ప కార్యములను ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడు. అయితే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుట కొరకే అన్యాయపు తీర్పును పొందినవాడై సిలువలో ఘోర శ్రమలను పొంది తనదైన పరిశుద్ధమైన రక్తమును మన కొరకై దారులు దారులుగా ఒలికించి ప్రభు అయిన యేసుక్రీస్తు శాపగ్రహిగా సిలువ మానుపై మరణించి తిరిగి సజీవునిగా మూడవ రోజున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వమానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఆయనను తమ సొంత రక్షకునుగాను, ప్రభువుగాను, దేవునుగాను అంగీకరిస్తున్నారో, వారందరూ పాపరహితులుగా తీర్చబడి పరలోక రాజ్యమునకు హక్కుదారులుగాను తీర్చబడుచున్నారు. కాబట్టి ప్రియులారా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాప క్షమాపణను పొంది పునరుత్థానమును, నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని పేరట మిమ్మల్ని ప్రార్థించుతున్నాము. దేవుడు ఈ బిడ్డలందరినీ, గ్రామ ప్రజలందరినీ దీవించునుగాక.